బీఆర్ఎస్ వరంగల్ స్థానాన్ని వంగపల్లి శ్రీనివాస్కు ఇవ్వాలంటూ MRPS YUVASENA రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ తెలిపారు. వరంగల్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ వంగపల్లి శ్రీనివాస్ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించాడని, ఈ నేపథ్యంలో అనేక కేసులు కూడా ఎదుర్కొన్న వ్యక్తి వంగపల్లి శ్రీనివాస్ అని, ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వరంగల్ ఎంపీ స్థానాన్ని వంగపల్లి శ్రీనివాస్కు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇక్కడ వరంగల్ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న మాదిగలు మాదిగలకు ఇవ్వకుండా, అదే అంతేకాకుండా మా వంగపల్లి శ్రీనివాస్కు సీటు ఇవ్వాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ అధ్యక్షుల్ని కోరుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారికి ఫస్ట్ ఎందుకు ఇవ్వాలంటే, మా వంగపల్లి శ్రీనివాస్ గారికి ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు తొమ్మిది మంది ఆ ఉద్యమంలో అరెస్ట్ అయిన సమయంలో అందులో మొదటి వ్యక్తి మా వంగపల్లి శ్రీనివాస్. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే క్రమంలో అక్రమ అరెస్టు చేసి ఆయన జైల్లో పెట్టిన సందర్భాలు ఉన్నవి. అదేవిధంగా నిరంకుశత్వాన్ని ఏర్పాటు చేసి ఆయన ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఓయూ ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ వరకు పాదయాత్ర చేయడం జరిగింది.